ఏ బిడ్డ ఇది నా అడ్డా అన్నట్లుగా అల్లు అర్జున్ డైలాగ్ని bigg Boss హౌస్లో కూడా పుష్ప 2 రూపంలో అయితే చూపిస్తూ వచ్చేసారు హౌస్మేట్స్ అంతా. ఇక ఈ వారం నామినేషన్ అయితే ఈ విధంగా రంగు పూసే రీజన్ అయితే చెప్పాల్సి ఉంటుంది. ఇక కంటెస్టెంట్స్ అందరూ కూడా ఒకరినొకరు నామినేట్ చేసుకుంటూ ఉండగా గౌతమ్ అయితే ఆల్రెడీ నామినేట్ అయిపోయాడు. కాకపోతే హౌస్మేట్స్ అంతా గౌతమ్ని నామినేట్ చేయొచ్చు అంటూ చెప్పడం జరిగింది. అయితే ఈ భాగంగానే విష్ణుప్రియకి అయితే లవ్ ట్రాక్లో నడపడం ఆపాలి అంటూ చాలా గట్టిగా అయితే హౌస్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా నామినేట్ చేస్తూ వచ్చేసారు. ఇక పృథ్వీ విషయానికి వస్తే నువ్వు బాగా ఇండివిజువల్ గేమ్ అయితే ఆడాల్సి ఉంటుంది, గ్రూప్ గేమ్లో బతికేస్తున్నావు అంటూ కూడా నామినేట్ చేస్తూ వచ్చేసాడు అవినాష్. ఇక నిఖిల్ విషయానికి వస్తే నిఖిల్ అయితే చాలా డిప్రెస్డ్గా కనిపించేశాడు. కాకపోతే ఈసారి నిఖిల్ అయితే యశ్విని కోసమే ఆడినట్లు కనిపించేసింది. యశ్వినిని ఎవరైతే అగెయిన్స్ట్గా బిహేవ్ చేశారో వారిపైన అయితే తను నామినేట్ చేస్తూ వచ్చేసాడు. ఇక్కడ గౌతమ్ వర్సెస్ నాబిల్ అన్నట్లుగా వచ్చేసింది. నాబిల్ అయితే గౌతమ్ని నామినేట్ చేయడం జరిగింది. నువ్వు చాలా యాక్ట్ చేస్తున్నావు, నీ ఒరిజినాలిటీ బయటికి తీ అంటూ. ఇలా మొత్తానికి రోహిణి తప్పించి మిగతా హౌస్మేట్స్ అంతా కూడా నామినేట్ అయ్యారు.